జరగబోయేటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి సన్నాహక సమావేశంగా ఏర్పాటు చేసినటువంటి కదిరి నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశానికి విచ్చేసినటువంటి కూటమి కుటుంబ సభ్యులకి, మామూలుగా ఇందాక సోదరుడు చెప్పినాడు గతంలో మన ఓటకి కారణాలు ఏందని చెప్పేసి, వాటిని విశ్లేషించుకున్నప్పుడు రాజకీయాల్లో ఒక కొత్తదనం అనేది, మార్పులు అనేది నాకంటే ఎక్కువ ఆయనకి ఇంకా ఎక్కువ తెలుసు, నాకంటే సీనియర్ కాబట్టి, నాకంటే ఇంకా 10 సంవత్సరాలు ఎక్కువ సీనియర్ ఆయన. ఒకసారి సింహావలోకనం చేసుకుంటే 20 ఏళ్ల కిందట రాజకీయాలకి ప్రస్తుత రాజకీయాలకి పోలిక లేదు, పొంతన లేదు. ఇందాక ప్రశ్నల పరంపర కొనసాగిస్తూనే వస్తున్నారు నరేంద్ర గారు. టైం ఎట్లా చేస్తాను, టైం ఎట్లా ఇస్తాను, మా వాళ్ళకి ఇంత టైం ఇస్తాను కూడా టైం తక్కువే వాళ్ళకి. పొద్దున పూట ఒక గంటన్నర నా వ్యక్తిగత సమయాన్ని నేను ఇవ్వను, అది గట్టిగా ఉంటా అని చెప్తే కూడా ఆయన నమ్మడం లేదు. ఆ గంటన్నర అప్పటికి కూడా సతాయిచ్చేకి వస్తారు, నేను గట్టి కోపడతా అంట. అది అలవాటు చేస్తున్న వాళ్ళకి. అధికారం ఉన్నప్పుడు బాధ్యతలు పెరుగుతాయి ఏ నాయకుడికైనా కూడా. అది రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి పెడితే మీ గ్రామంలో సర్పంచ్, వార్డు మెంబరు వరకు కూడా అధికారంలో భాగస్వామ్యమైనప్పుడు ప్రజాప్రతినిధిగా అనేక రకమైనటువంటి బాధ్యతలు ఉంటాయి. సమయపాలన అనేది, టైం మేనేజ్మెంట్ అనేది చాలా కష్టతరమైన పని అనేది అందరికి కూడా విదితమైనటువంటి విషయమే. ఇంత కఠినమైనటువంటి పరిస్థితులు మన వరకే ఉంటే ఈ రాష్ట్రంలో ఆర్థికంగా రాష్ట్రం కుదేలైనటువంటి పరిస్థితులు, వ్యవస్థలను కుప్పకూల్చినటువంటి పరిస్థితులు మనమందరూ చవి చూసినా, ప్రత్యేకించి కదిరి నియోజకవర్గంలో అయితే నాకు తెలిసి మొట్టమొదటిగా బాదుడే బాదుడు అనే నినాదం మొదలుపెట్టింది రాష్ట్ర పార్టీ కంటే ముందు మన నియోజకవర్గంలోనే మొదలుపెట్టినాం మనం అంబేద్కర్ సర్కిల్లో. అది మళ్ళీ ఆంధ్రజ్యోతిలో ఒక నెల తర్వాత ప్రచురితమైంది. అంటే అంత అడ్వాన్స్గా మనం పోరాటాలు చేసినాం. ఎక్కువగా ఇబ్బందులు పడిండేది కూడా కదిరి నియోజకవర్గమే ఈ ఉమ్మడి జిల్లాలో కూడా. ఎందుకంటే 99 నుంచి 2004 వరకు పార్థ ఎమ్మెల్యే ఉన్నాడు. 2004లో అధికారం కోల్పోయి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినారు. తదుపరి మళ్ళీ మనం ఎమ్మెల్యే అయినాం, ప్రతిపక్షంలో ఉన్నాం. అక్కడి నుండి మొదలు పెడితే కార్యకర్తలు ఎప్పుడు కూడా తృప్తిగా ఉండేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకైతే లేదు. మొట్టమొదటిసారి ఈసారే వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు పవర్ని.
అంటే 20 ఏండ్లు ఇన్ని కష్టాలు నోర్చుకొని జెండాను మోసిన తర్వాత కూడా ఇంత ఉత్సాహం చూపిస్తారంటే వాళ్ళ ఉత్సాహమే మమ్మల్ని నడిపించేటువంటి ఇంధనం అని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇందాక అడుగుతున్నారు ఎట్లా చేస్తారని కూడా చెప్తా ఉన్నా. మా వాళ్ళు ట్రెమెండస్గా రెస్పాన్స్ అవుతారు. ఈ ప్రోగ్రామ్ అనేది మాకు ఒక 150 బస్సు, వాళ్ళు 125 చెప్పినారు, నేను 150 బస్సులు కూడా ఫార్మాట్ చేసినారు. అది కూడా నా ప్రమేయం లేకుండా మా ఆఫీసు, మా పార్టీ కార్యకర్తలు, నాయకులు కూర్చొని క్లోజ్ చేసి ఉంటారు. అది half an hour job for them. ఒక 10,000 మందిని పోగు చేయాలంటే ఖచ్చితంగా అరగంట గంటలో ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ సమాయత్తంగానే ఉంటుంది. అది మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ ఉన్నటువంటి గొప్పతనం ఈ నియోజకవర్గం. చేసి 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 మా టీంకి ప్రొఫెషనల్ అప్రోచ్ అనేది ఉండాలా. రాజకీయాల్లో కూడా ఇందాక చెప్పినా నేను, మార్పులు వచ్చినటువంటి మార్పులు అయితే మామూలు మార్పులు కాదు. నేను మారను, పాతకాలం పద్ధతుల్లో ఉంటా అని చెప్పే నాయకులు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి. We should have the professional approach. వృత్తిపరంగానే రాజకీయాన్ని స్వీకరించే పరిస్థితి ఉంటే ఆ రకమైన ధోరణి నుండి ఆ రకంగా ఆలోచన చేసి మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటేనే మనుగడ కొనసాగించేటువంటి పరిస్థితులే రాజకీయాలు వెళ్ళిపోయినాయి. మనం కూడా దానికి అనుగుణంగానే పోవాల్సినటువంటి పరిస్థితులు కల్పించబడినాయి. ఒక స్ఫూర్తి కానీ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 75 సంవత్సరాల వయసులో ఆయనకేం కొత్తగా ముఖ్యమంత్రి పదవి చూడని కాదు, ఆయన కొత్తగా ప్రతిపక్ష నాయకుడిగా ఉండింది కాదు, కొత్తగా రాజకీయాలు చేస్తుండేది కాదు. అయినా ఎందుకంత పట్టుదలగా పనిచేస్తున్నాడంటే రాజకీయాల్ని వృత్తిగా స్వీకరించినటువంటి మనమందరం కూడా నిరంతరం ప్రజల్ని కాపాడుకోవాలా, రాష్ట్రాన్ని కాపాడుకోవాలా, మన ప్రాంతాన్ని కాపాడుకోవాలనే ఆలోచన నిరంతరం మనకు తెలియకుండానే ఇక్కడ ఉన్నటువంటి అందరిలో కొద్దో గొప్ప ఏదో ఒక పాలలో అయితే ఉంటుంది. కాబట్టి ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకొని కూడా మన ఆరోగ్యం లెక్క చేయకుండా, ఆర్థికం లెక్క చేయకుండా మనుగడ కొనసాగిస్తుంటాం, రాజకీయాల్లో కొనసాగుతూనే వస్తుంటాం. ఈరోజు నా 10వ తారీఖు జరగబోయేటువంటి ప్రోగ్రాం అనేది మనందరికీ కూడా ఒక సవాలు, ఒక ప్రతిష్ట, ఒక ఇంచు గౌరవము, గర్వం కూడా. జీతాలు కూడా సక్రమంగా చెల్లించకుండా ప్రభుత్వ ఉద్యోగస్తుల సిబిల్ స్కోరు కూడా పాడు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి 1000 రూపాయలు పెన్షన్ పెంచాలంటే 5 సంవత్సరాల పాటు పెంచుకుంటూనే పోతా అని చెప్పేసి అబద్ధాలు వల్లెవేసి 5 సంవత్సరాలు సాగదీసి 1000 రూపాయలు పెంచినటువంటి జగన్మోహన్ రెడ్డి. సిపిఎస్ వారంలో అదెంతలేనా వారంలో రద్దు చేస్తా అని చెప్పేసి మళ్ళీ న్యాయానికి తెరుచుకొని నాకు తెలియక చెప్పినా అనే దగులుబాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఆ పరిపాలన ఎక్కడ? అధికారంలోకి రాగానే అనేక రకమైనటువంటి ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ కూడా ఇచ్చినటువంటి మాట కట్టుబడి మొదటి నెలలోనే 1వ తారీఖునే వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా, వాలంటీర్ వ్యవస్థ లేకపోతే ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది, ప్రపంచం మునిగిపోతుందని జగన్మోహన్ రెడ్డి ప్రచారం చేస్తే దానికి భిన్నంగా మొదటి రోజే వాలంటీర్ వ్యవస్థకు దూరంగా ఉన్నప్పటికీ 3 గంటల లోపలే 90% పెన్షన్లు ఇచ్చినటువంటి మాట మేరకు 3 నెలల నుంచి 1000 1000 రూపాయలు కూడా చెప్తూ 4,000కు 3,000 కలిపి 7,000, అదే రకంగా 6,000 15,000 రూపాయలు అందించినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది, ఈ కూటమి ప్రభుత్వాన్ని. జగన్మోహన్ రెడ్డి పాపం కొన్ని రోజులు బెట్టింగ్ బ్యాచ్ తెచ్చినాడు పోలవరానికి ఇరిగేషన్ మంత్రిగా అనిల్ కుమార్ యాదవ్ గారిని. మళ్ళీ రెండోసారి అరగంట అంబటి రాంబాబుని తెచ్చినాడు. ఏమన్నా అరగంటలో పోలవరం కడతాడనుకున్నాడేమో జగన్మోహన్ రెడ్డి, చేసిందేమీ లేదు. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టిన ప్రతి కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే పూర్తవుతుందనడానికి వాస్తవం. మన బైపాస్ రోడ్డుతో మొదలు పెడితే అదే స్థాయిలో మళ్ళీ పోలవరం కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే పూర్తవుతుంది. కుప్పానికి నీళ్లు ఇచ్చేటువంటి హంద్రీనీవా సుజల స్రవంతి కూడా కుప్పానికి నీళ్లు ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మొదలు పెడితే మళ్ళీ ఆయన హయాంలోనే జరిగిందని వాస్తవం. కాబట్టి 10వ తారీఖున జరగబోయేటువంటి కార్యక్రమం అనేది ఈ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు, ఒక దిక్సూచి. ఖచ్చితంగా మనమందరూ కూడా ఒక ప్రతిష్టాత్మకంగానే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇందాక సోదరుడు చెప్పినాడు, రాష్ట్రంలోనే గడిచిన 14 నెలల్లో అత్యధికంగా జనరల్ బాడీ మీటింగ్స్ కావచ్చు, కూటమి మీటింగులు కావచ్చు జరిపినటువంటి నియోజకవర్గం కదిరి నియోజకవర్గమే. మొదటి నుంచి కూడా ఒక డైరెక్షన్ ఇస్తూనే వస్తున్నాం. ఏమంటే అధికారం వస్తానే మనం పెచ్చరిల్లిపోతాం, అధికారం అంటే పెత్తనం అనే ఆలోచన లేక వస్తాం, అధికారం అంటే అవినీతికి పాల్పడాలనే ఒక ప్రెసిడెన్సీ సెట్ అయిపోయింది, దాన్ని ఫాలో కావద్దని మా కార్యకర్తలు తెలియజెప్తూనే వచ్చినారు. ఉపాధి హామీ పథకంలో నిధులు వస్తే ఆ రోడ్డు వర్క్స్ కూడా కార్యకర్తలకి అందించేసి ఒక రూపాయి కూడా ఎవరికి కూడా పనులు చేసుకోమని చెప్పినారు. ఉద్యోగాలు వస్తే ఒక నయా పైసా ఏ బ్రోకర్కి ఇవ్వకుండా ఉద్యోగాలు కూడా వాళ్ళకి ఇచ్చినాం. కానీ ఎక్కడ కూడా అవకతవకలు పాల్పడకూడదని చెప్పేసి ఒక దిశానిర్దేశం చేసినాం. కొద్దిమంది కోపం ఉంది, ఎందుకంటే షార్ట్ కట్ మెథడ్స్లో డబ్బులు సంపాదించుకోవాలనుకునే వాళ్ళు మామూలుగా అన్ని పార్టీల్లో ఉంటారు. వీళ్ళ శాతం ఎంతంటే 0.1 to 0.5.
ఈ 0.1, 0.5 ఏం చేస్తారంటే మనం ఎప్పటికప్పుడు వీళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వకపోయినా, లేదంటే కార్యకర్తలకి మనసిప్పి మాట్లాడకపోయినా ఆ చెవిలో జోరీగ మాదిరిగా పోరుతూ ఈ ప్రభుత్వం ఏం చేయలే, నాయకుడు ఏం చేయలే, మనం అట్లా సంపాయలే ఇట్లా సంపాయలే, వాళ్ళ రెవెన్యూ ఆఫీస్లో కొట్టేసినారు, లేదు పోలీస్ స్టేషన్లో కొట్టేస్తున్నారు, భూములు కొట్టేస్తున్నారు, ఇవన్నీ మన దగ్గర జరగలే, ఎందుకబ్బా ఇట్లా నాయకత్వం అని చెప్పేసి ఆ 0.1 to 0.5% 99.5 to 99.8% కార్యకర్తలు చెడగొట్టేటువంటి వాళ్ళు వాళ్ళే, తస్మాత్ జాగ్రత్త అని మొదటి నుంచి కూడా మా కార్యకర్తలకు మీటింగులు పెట్టి చెప్తూనే వస్తూ ఉంటే ఈ రోజు నాది శాచురేషన్ లెవెల్లో మా వాళ్ళలో ఉంది కాబట్టి ఎప్పుడు కూడా మీటింగ్లు పిలిచినా కూడా అర్ధరాత్రైనా పరిగెత్తుకొని వస్తారు. వాళ్ళలో నిరుత్సాహం ఉండదు. ఎప్పుడు కూడా వాళ్ళకు గౌరవంగా బతికేది అలవాటు చేస్తూ వస్తాను. వాళ్ళు ఏదైతే తప్పులు చేసినారో 5 సంవత్సరాల కాలం పాటు ఆ తప్పుదావులు మనం పోకూడదని దిశానిర్దేశం చేస్తూనే వచ్చినాం. మన దగ్గర డబ్బులుండి ఎన్నికల్లో గెలవలా, వాళ్ళు డబ్బుతోనూ గెలవలేకపోయినారనేది వాస్తవం అని పదే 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 చెప్తూనే వస్తా ఉన్నాం. డబ్బుతోనే గెలవచ్చు రాజకీయాల్లో అంటే జగన్మోహన్ రెడ్డి రాక్షసుడి మాదిరిగా, మామూలుగా జలగ మాదిరిగా, ఆయన పేరులోనే జలగన్న అని ఉంది, ఆయన జలగ మాదిరిగా నిరంతరం ఆయన డబ్బును అడ్డం పెట్టుకొని మళ్ళీ డబ్బు సంపాదించడానికి అధికారాన్ని మాత్రం పోగొట్టుకుంటాడని ఎవ్వరు కూడా భ్రమల్లో బతకద్దని మా వాళ్ళకి తెలియజెప్పిన దానికే ఈ రోజున మా వాళ్ళలో ఆ ఉత్సాహం నిరంతరం కూడా ఉంటూ వస్తూ ఉంది. ఈ ఉత్సాహాన్ని మనం 10వ తారీఖున కొనసాగించాలని చెప్పేసి కూడా కోరుతాను. నాకు తెలిసి ఈ 14 నెలల్లో మనం పెట్టిన అన్ని మీటింగుల్లో కంటే ఇదే నిరుత్సాహంగా జరుగుతుంది, నేను అబ్జర్వ్ చేస్తాను. ఎందుకో మరి కారణమే మీద ఒక నమ్మకం ఉంది. రెండోది ఏమంటే మహానాడు మాకు ఒక కేస్ స్టడీ. మా 20 ఏళ్ళ రాజకీయ జీవితానికి ఒక ఛాలెంజ్ తీసుకున్నాం. ప్రతి బస్సులో జీపీఎస్ పెట్టినాం, ప్రతి బస్సులో వీడియో పెట్టినాం, ప్రతి బస్సులో హెడ్ కౌంట్కి ఒక ఫోటో కొట్టినాం, క్యాలెండర్ దాంట్లో పెట్టి ఫోటో పెట్టి పైన ప్రోగ్రామ్ కమిటీకి పెట్టినాం. ఒక్క బస్సులో ఒక్క సీటు కూడా ఖాళీ లేకుండా పంపించి 10,000 మందిని ఇక్కడ నుంచి తరలించినటువంటి ఘనత ఈ నియోజకవర్గానికి దక్కుతుంది. అందుకని ఆ ఫార్మాట్ కూడా మొన్న రాత్రి వాళ్ళు అడిగితే నిన్న పొద్దున 11 గంటలకు డెలివరీ చేయగలిగినాం మేము. దాంట్లో మీకు మైక్రో లెవెల్లో కావాల్సినటువంటి డేటా మొత్తం అవైలబిలిటీ ఉంది. నిన్న ఒక ఫార్మాట్ చేసి పెడితే మా వాళ్ళు టెక్నాలజీలో మళ్ళీ పూల నాగరాజు గారు ఫోన్ చేసి ఒక మండలానికి 45 ప్రెస్లు పెట్టినామంటే దానిపైన మండల్ వైజు ట్యాబ్లర్ కాలమ్స్లో పేరు రాసున్నాం, పైన ఆ మండల్ని ప్రెస్ చేసి దాని డేటా మారుతాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని 10వ తారీఖు జరగబోయే మీటింగ్లో దశ దిశలా వ్యాపింపజేసేటువంటి కార్యక్రమంలో భాగస్వాములు అవుతామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ అవకాశం కల్పి.